డాన్సర్స్ కానీ అందరినీ. ఇప్పుడు డాన్సర్స్ ఎంతమంది అండి ఈరోజు నెంబర్ 1. ఒకప్పుడు డాన్సర్స్ అక్కడి నుంచి వచ్చేవారు, డ్యాన్స్ మాస్టర్ ఎక్కడి నుంచి వచ్చేవారు, ఈరోజు ఎక్కడి నుంచి ఉన్నారు. అలా పేరు పేరున అంటే 24 యూనియన్లు కష్టపడితే సినిమా వస్తుంది. ఆర్ట్ డిపార్ట్మెంట్ కానీ అందరూ పేరు పేరున చెప్తున్నా, ఎందుకంటే చాలామంది మాట్లాడాలి, పేరు పేరున చెప్తున్నా. కానీ ఒకటి, కార్మికుడు బాగుండాలి, మనకు అన్నం పెట్టేది నిర్మాత, ఒప్పుకుంటాం. కానీ సినిమా తీయడానికి నిర్మాత ఎంత అవసరమో కార్మికుడు కూడా అంతే అవసరం అని కూడా గుర్తుపెట్టుకోవాలా. 24 క్రాఫ్ట్స్ ఉంటే సినిమా వస్తుంది. ఆ 24 క్రాఫ్ట్స్ సినిమా వస్తే ఆ సినిమాను మనం రిలీజ్ చేయడానికి డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎగ్జిబ్యూటర్లు కానీ వస్తారు. అలాగే నేనేమంటున్నానంటే కష్టాన్ని గుర్తించండి. ఈ కష్టాన్ని మీరు అడుగుతున్నారు, మేము ఇవాళ 3 సంవత్సరాలు వస్తుంది, మేము కూర్చొని మాట్లాడాలి కదా. మాట్లాడకుండా మేము మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అందుకే మీరందరూ మేము పూర్తి మద్దతు తెలపడానికి చిన్న సినిమా నిర్మాతల తరపున, అందరి తరపున మీ కార్మికులకి మా కష్టం మీకు తెలుసు, మీ కష్టం మాకు తెలుసు. అందుకనే మీకు మద్దతు తెలపడానికి వచ్చాను. పెద్దల చిరంజీవి గారికి మొత్తం అంతా కూడా వివరించడం జరిగింది. ఆయనకి కష్టము తెలుసు, బాధ తెలుసు, అందరి వాడు అన్నీ తెలుసు. కనుక అందుకే నేను అడిగా, అన్నయ్య వాళ్ళు పడుతున్న బాధను చూడండి, చిన్న సినిమా నిర్మాతలు పడుతున్న బాధని చూడండి, పెద్ద నిర్మాతల్ని చూడండి. సినిమా షూటింగ్స్ రన్ అవుతేనే ఈరోజు మన ఆనందంగా ఉంటుంది. ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటే ఆనందం ఉండదు. దయచేసి దీనికి ఎంత చెప్పడానికి మీ నిర్ణయానికి మేము వెయిట్ చేస్తాం అన్నయ్య. నిర్ణయానికి అందరం కట్టుబడి ఉంటాం. ఎందుకంటే మీరు ఏ రోజు కూడా మనం బాగుండాలని కోరుకునే మీరు పెద్దలు కాబట్టి, మీరు అందరి వాడు కాబట్టి నిర్ణయం తీసుకోండి అని చెప్పి 2 గంటలు మేమంతా కూడా చెప్పాం. చాలామంది అనుకున్నారు నట్టికుమార్ వెళ్ళాడు, కార్మికుల పక్షపాతి, కార్మికుల తరపునే చెప్పేస్తాడని. కార్మికులు బాగుండాలా, చిన్న సినిమా నిర్మాత బాగుండాలా, పెద్ద నిర్మాత బాగుండాలా, అందరూ బాగుండాలా, షూటింగ్లు స్టార్ట్ అవ్వాలని కోరుకుంటాం తప్ప మిమ్మల్ని అన్యాయం చేసి వాళ్ళని అన్యాయం చేయడానికి మాకేం కాదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చారు ఎవరెవరో. భరద్వాజ్ అని ఉన్నాడు, ఆయనకు బాగా గుర్తు. 2011 అగ్రిమెంట్లు చేసాం. చేస్తే ఆగస్టు 15 నేను ఢిల్లీలో ఉన్నా. అగ్రిమెంట్లు వైలేషన్ చేసింది ఎవరండి? అగ్రిమెంట్లు చేసి లెటర్లు తీసుకొచ్చి ఆ లెటర్లతో పెంచుకొని పర్సంటేజ్ అని చెప్పింది ఎవరు? ఒక్కసారి భరద్వాజ్ అని కూడా తెలుసు బాగా. ఆగస్ట్ 15 ఇదే.